రండి విశ్రాంతి దినము యొక్క సత్యము ద్వారా దేవుడు విత్తిన విత్తనము నుండి అబద్ధపు విత్తనము ఏమిటో తేడాను తెలుసుకుందాం.
어느 것이 하나님께서 뿌려놓으신 씨앗이고 어느 것이 거짓된 씨앗인지 안식일이라는 이 문제 한 가지를 가지고 한번 구분해 보도록 합시다.
రండి నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.
출애굽기 이십 장 팔 절의 말씀,
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
안식일을 기억하여 거룩히 지키라 했습니다. 자, 이 안식일은 하나님께서 세워놓으신 하늘의 법도입니다.
విశ్రాంతి దినము అనునది దేవుని చేత స్థాపించబడిన పరలోకపు నియమము. అది దేవునికి మరియు మనకు మధ్యన అనివార్యమైనటువంటి దేవుణ్ణి ఘనపరిచే ఆరాధన యొక్క పరిశుద్ధ దినము కనుక దేవుడు విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించండి అని సెలవిస్తున్నారు.
하나님과 사이에 있어서 빼놓을 수 없는 하나님을 공경하는 거룩한 예배이로서 이 안식일을 지켜서 준행하라고 이렇게 일러주셨습니다. 구 절의 말씀,
రండి తొమ్మిదవ వచనముతో కొనసాగిద్దాం.
엿새 동안 힘써 네 모든 일을 행할 것이나 제칠일은 너희 하나님 여호와의 안식일인즉 너나 네 아들이나 네 딸이나 남종이나 네 종이나 종이나 네 문 안에 거하는 객이라도 아무 일도 하지 말라.
ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెయైనను నీ దాసుడైనను నీ దాసియైనను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశీ అయినను ఏ పనియు చేయకూడదు.
이는 여섯 동안 나 여호와가 하늘과 땅과 바다와 그 가운데 모든 것을 만들고 제칠일에 쉬었습니다.
ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను.
그러므로 나 여호와가 안식일을 어떻게 했다고요?
అందుచేత యెహోవా ఆయన ఏమి చేశారు? విశ్రాంతి దినమును ఆశీర్వదించి ఇంకా ఆయన ఏమి చేశారు?
복되게 만드시고 그날을 또 어떻게 했습니까?
దాని పరిశుద్ధపరచెను.
거룩하게 하였다고 이렇게 알려주고 있습니다. 자, 그렇다면 이 안식일은 하나님을 믿노라고 하는 오늘날 인식성의 수많은 종교인들 반드시 지켜야 될 거룩한 예배일입니다.
అయితే విశ్రాంతి దినము అనునది ఆరాధన యొక్క పరిశుద్ధ దినము. కాబట్టి ఈనాడు కూడా ప్రపంచవ్యాప్తంగా దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే అనేక మత ప్రజలు దానిని ఆచరించవలెను. ఎవరైనా నేను దేవుణ్ణి విశ్వసిస్తాను అని చెప్పి విశ్రాంతి దినమును ఆచరించనట్లయితే ఆ వ్యక్తి అబద్ధం చెప్పినట్లే.
지키지 않으면서 하나님을 믿는다 거짓말하는 것입니다. 안식일은 하나님과 하나님
విశ్రాంతి దినము అనునది దేవుడు తనకు మరియు తన ప్రజలకు మధ్యన ఒక నిబంధనను చేసిన చాలా ముఖ్యమైన దినము.
하나님께서 언약으로 이렇게 맺어놓으신 굉장히 중요한 어떤 날이기 때문에 이 안식일을 지키지 않는다는 것은 또 다시 말해서 하나님을 이렇게 아니할 것입니다.
మరి ఒక మాటలలో విశ్రాంతి దినమును ఆచరించకపోవటమనగా నేను దేవుడిని విశ్వసించను అని చెప్పడంతో సమానమని చెప్పటం అతిశయోక్తి కాదు.
자, 그렇다면
అయితే మనం ఆరాధన దినముగా ఆచరించే విశ్రాంతి దినము శనివారమా, లేక ఇతర సంఘాలు ఈనాడు ఆచరించే ఆదివారమా?
과연 우리가 지키고 있는 이 토요일 예배 오늘날 교회들이 지키는 일요일 예배 가려낼 줄 아는 우리가 되어야 되겠습니다.
మనం వాటి మధ్య తేడాను గుర్తించగలగాలి. రండి ఆదికాండము రెండవ అధ్యాయం ఒకటవ వచనము చూద్దాం.
창세기 천지와 만물이 다 이루니라.
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
하나님의 지으시던 일이 일곱째 날이 이를 때에 마치고 그 지으시던 일이 다함으로 일곱째 날에 뭘 하셨다고요?
దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆయన ఏమి చేసెను?
안식하시니라 했습니다. 하나님께서 천지와 만물을 창조하시고 안식하신 그날을 안식일이라고 이렇게 표현하고 있습니다.
ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. భూమ్యాకాశములను సృష్టించిన తర్వాత దేవుడు విశ్రమించిన దినమును విశ్రాంతి దినము అని పిలుస్తారు. అది ఏడవ దినమని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది కదా?
성경에는 일곱 되어 있죠. 삼 절의 말씀 보겠습니다.
రండి మూడవ వచనం చూద్దాం.
하나님이 일곱째 날을 즉 안식일을 복되사 거룩하게 하셨으니 이는 하나님이 그 창조하시며 만드시던 모든 일을 마치시고 이날에 안식하셨음이더라 했습니다.
కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును అనగా ఆయన విశ్రాంతి దినమును ఆశీర్వదించారు. ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను.
그래서 안식일은 영적으로 보면 우리를 거룩하게 만드는 날, 또 축복을 얻게 하시는 날이, 또 영원한 평화와 안식을 얻게 하는 이런 날로서 하나님께서 선별하시고 구별하셨습니다.
ఈ విధంగా ఆత్మీకంగా విశ్రాంతి దినము అనునది మనలను పరిశుద్ధపరిచే దినము, మనం ఆశీర్వాదాలు పొందుకునే దినము మరియు మనం నిత్య శాంతిని మరియు విశ్రాంతిని పొందుకునే దినము. దేవుడు ప్రత్యేకంగా ఈ దినమును ఎన్నుకున్నారు మరియు ఇతర రోజుల నుండి దీనిని వేరు చేశారు.
자, 그렇다면 그럼 일곱째 날이라고 하는 것이 무슨 날, 요일에 과연 해당이 될까?
అయితే ఈనాటి వారముల పద్ధతి ప్రకారం పరిశుద్ధ గ్రంథంలో ఏడవ దినము వారంలో ఏ దినమందు వచ్చును?
굉장히 참 궁금하지 않을 수가 없습니다.
దీని గురించి మీరు ఆసక్తిగా ఉండక తప్పదు. మీరు క్యాలెండర్ను చూసినప్పుడు సమాధానం సులభంగా కనుగొనలేరా?
오늘날 여러분들이 달력을 보시면 알 수 있지 않습니까? 자, 그렇다면 성경에서 말하고 있는 이 안식일은 오늘날 이방 교회에서 얘기하는 일요일에 정령코 아닌 것입니다.
కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో సాక్ష్యమివ్వబడిన విశ్రాంతి దినము ఈ రోజులలో ఇతర సంఘాలు వాదిస్తున్నట్లుగా ఆదివారమందు ఉండనేరదు.
왜냐하면 누가복음 이십사 장의 말씀에 근거해 보더라도 일요일은 몇째 날이라고 되어 있습니까?
మనం లూకా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం చూసినప్పుడు కూడా వారంలో ఏ దినము ఆదివారము?
첫째 날은 안식일이 될 수 있습니까?
వారంలో మొదటి దినము విశ్రాంతి దినము కాగలదా?
없습니까?
దేవుడు ఏ దినమును విశ్రాంతి దినముగా నియమించారు?
하나님이 첫째 날을 안식일로 정해 놓으셨다고요?
దేవుడు ఏడవ దినమును విశ్రాంతి దినముగా నియమించారు.
안식일로 정해 놓으셨는데 첫째 날 예수 그리스도께서 부활하셨 그날은 일요일입니다.
ఏమైనా యేసుక్రీస్తు మొదటి దినమందు పునరుత్థానమయ్యారు. ఆయన పునరుత్థానమైన దినము ఆదివారము. మరి ఒక మాటలలో పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఆదివారము వారంలో మొదటి దినము.
그럼 다시 말해서 일요일은 성경에서 말씀하고 있는 첫째 날에 해당되는 날이라는 것입니다.
చాలా ధన్యవాదములు.